ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము 64వ భాగం. వశిష్ఠ మహర్షి ఈ మోక్ష ద్వారపాలకులు నలుగురిని గురించి వివరించి తన యొక్క ప్రసంగాన్ని కొనసాగిస్తున్నారు. ఏమంటున్నారు? రామచంద్ర, సంతుష్టి, సత్సంగము, విచారము, శమము అనేటువంటి ఈ నాలుగు కూడాను జనాలకి, నరులకి భవరోగాన్ని తప్పించేటువంటి తరుణోపాయాలు. ఈ జనులందరూ కూడాను ఒక రోగాన్ని, ఒక రకమైనటువంటి రోగాన్ని అంటువ్యాధిలాగా కలిగి అనుభవిస్తూ ఉన్నారు. ఆ రోగాన్ని ఏంటి ఆ రోగం అంటే భవరోగం, సంసారం అనేటువంటి రోగాన్ని తో అల్లాడుతూ ఉన్నటువంటి జనాలకు ఈ రోగం నుంచి తప్పించే, విముక్తి చెందించేటువంటి ఉపాయం ఏంటి అంటే ఈ యొక్క నేను చెప్పబడినటువంటి ఈ నాలుగు: సంతుష్టి, సత్సంగం, విచారం, శమము. ఆయన ఒక రకమైన పోయటిక్గా చెప్పబడుతోంది ఇక్కడ Yoga vasishtamలో. ఎంత సంతోషమే పరమలాభం అంటే సంతోషం వల్లనే జీవుడికి మహాలాభం, మహాలాభమైన విషయం ఏదంటే సంతోషమే. సత్సంగమే పరమగతి. మనం చేరుకోవాల్సినటువంటి యొక్క గమ్యస్థానం ఏది అంటే సత్సంగమే. విచారమే పరమ జ్ఞానము. ఎప్పుడైతే విచారశీలుడుగా ఉంటాడో వాడికి జ్ఞానం బాగా అబ్బుతుంది. శమమే పరమ సుఖము. శమము కలిగిన వాడికి సుఖం కరతలామకం. ఇది Yoga vasishtam చెప్తున్నటువంటి బోధ అన్నమాట. ఈ నాలుగు ఉపాయాల్లో గన అభ్యసించినట్లయితే, బాగా గన సాధన చేసినట్లయితే వాడు ఈ సాగరం, ఒక సంసార సాగరం ఎలాంటి సాగరం అంటే మోహం అనేటువంటి నీళ్లతో కూడిన సంసార సాగరంలో పడి కింద మీద పడుతున్నటువంటి ఈ యొక్క మోహం అనేటువంటి జలంతో నిండినటువంటి ఈ సంసార సాగరాన్ని ఈ నాలుగుటిని అభ్యసించినట్లయితే ఈజీగా దాటిపోతాడు. ఒకవేళ నాలుగు అభ్యసించలేకపోయినా ఇందులో ఒక్కటి అభ్యసించినా సరే, సాధించినా సరే తక్కినవన్నీ కూడాను ఒక్కటి వచ్చిందంటే తక్కినవన్నీ కూడా వస్తాయని, తక్కిన వాటన్నిటిని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ మొదటి గుణం. ఈ నాలుగింట్లో ఏదో ఒకదాన్ని పట్టుకున్నట్లయితే మిగతా మూడు కూడా వచ్చి చేరుతాయన్నమాట. కాబట్టి అన్నీ మనము అన్నిటినీ సిద్ధించుకోలేకపోయినా ప్రయత్నం చేసి కనీసం ఒక్కదాన్నన్నా గట్టిగా పట్టుకోవయ్యా అంటూ ఇప్పుడు మెల్లగా ఉదాహరణలతో చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఏమని, ఇప్పుడు ఓడలు సరుకులతో సాగరం బాగా షిప్పులన్నీ కూడాను నిండా సరుకులన్నీ పెట్టుకొని అలా సాగరాన్ని చేరినట్టుగా శమవంతుడైన వాడి కడకి, శమం కలిగిన వాడికి, ఆ శమం అనేటువంటి గుణం కలిగిన వాడి దగ్గరికి ఈ విచారము, సంతోషము, సత్సంగము అలాగా వచ్చేస్తాయట. శమం ఉంటే ఈ మూడు వచ్చేస్తాయట. ఇక కల్పవృక్షాన్ని ఆశ్రయించిన వాటి వద్దకు సంపదలు ఎట్లా చేరతాయో, నేను ఇప్పుడు కల్పవృక్షం కింద కూర్చో ఉన్నాను అనుకో, నాకు ఏం కావాలంటే అది నాకు ఎలాగా లభ్యమవుతుందో అలాగా సత్సాంగత్యం అనేది ఉన్నట్లయితే శమము, సంతోషము, విచారం మూడు పరిగెత్తుకుంటూ వస్తాయన్నమాట. అదేవిధంగా పూర్ణచంద్రునిలో సౌందర్యము మొదలైనటువంటి గుణాలు ఎలా ఉంటాయి, చల్లదనము, చంద్రుడు అందానికి, సౌందర్యానికి, మన యొక్క చాలా మంచి గుణాలకి ఎలాగా మనం ఆలవాలం అనుకుంటుంటామో ఆ పూర్ణ చంద్రునిలో ఆ సౌందర్యం మొదలైన గుణాలు ఎలా చేరి ఉన్నాయో అలాగా సంతోషంతో ఉన్న వాడి వద్దకి విచారము, సత్సాంగత్యము ఇవన్నీ కూడాను అలాగే వచ్చేస్తాయన్నమాట. అలాగే పరిగెత్తుకుంటూ వస్తాయట. ఇక ఇంకొక ఉపమానం చెప్తున్నాడు. మంచి మంత్రులు, మంత్రి శ్రేష్ఠులు అనమాట, అంటే గొప్ప గొప్ప మంత్రులుగానే ఉన్నటువంటి రాజుకి జయలక్ష్మి ఆటోమేటిక్గా వరిస్తుందట. జయలక్ష్మి అంటే ఏంది? విజయం అనేది సిద్ధిస్తుందనమాట. మరి ఇలా విచారవంతుడైనటువంటి వాడి దగ్గరికి ఎలాగైతే మంచి మంత్రులు గల రాజు దగ్గరికి జయలక్ష్మి వరిస్తుందో అలాగా విచారవంతుడి దగ్గరికి శమము, సంతోషము, సత్యము అలాగా వాడిని వరిస్తాయంట. ఇక్కడ ఏం లే, మూడు చెప్పడంలో అర్థం ఏంటంటే ఏ ఒక్క గుణమున్నా మిగిలిన మూడు గుణాలని ఒక మ్యాగ్నెట్ లాగా ఆటోమేటిక్గా ఆకర్షించుకోగలదు ఈ గుణము. కాబట్టి ప్రయత్నించి ఒక్క గుణాన్ని మీరు గన శీలించినట్లయితే మిగతా మూడు గుణాలు కూడాను ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అని చెప్పడమే ఇక్కడ వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. కాబట్టి ఏమంటున్నాడు వశిష్ఠ మహర్షి? రఘునందన, పౌరుషం, పౌరుష బలంతో, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, పురుషకారంతో పౌరుష బలంతో మనసును గట్టిగా చేయించి నీవు ప్రయత్నంతో వీటిలో ఏ ఒక్క గుణాన్నైనా పట్టుకోవయ్యా అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి అన్నమాట. పురుషకారంతో చిత్తము అనేటువంటి ఆ యొక్క ఆ ఏనుగుని, మత్తేభాన్ని జయించి నువ్వు వీటిలో ఒక్క గుణాన్నైనా నువ్వు బాగా సాధ్యం చేసుకో, స్వాధీనం చేసుకో. అలా చేసుకోలేకపోతే ఉత్తమ గతి ఉండదయ్యా రామచంద్ర నీకు.
కాబట్టి ఇంకొక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఏమంటున్నారు? రామా, నీ మనసు గనక ఈ గుణ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు గుణాల సంపాదనకై వాటిని బాగా అవలంబించడానికై అలవాటు చేసుకోవడానికై రెడీగా లేకపోయినట్లయితే, ఒకవేళ నీ మనసు లేదనుకో, నీ మనసు వీటన్నిటినీ ఆచరించడానికి, వీటన్నిటినీ బాగా సాధించడానికి నీ మనసు అనువుగా లేదనుకో, ఏం చేయమంటున్నాడంటే వశిష్ఠ మహర్షి పౌరుషంతో పళ్ళు పటపట కొరుకుతూ ఉద్యమించు అంటున్నాడంటే, నువ్వు మనసుని పక్కన పూర్తిగా నెట్టివేసి నువ్వు ఈ యొక్క నాలుగు గుణాలని స్వాధీనపరచుకోవడానికి ఉద్యమించవయ్యా అంటున్నాడు అనమాట. ఎవరు ఇక్కడ? మన వశిష్ఠ మహర్షి. ఇట్లా ఈ విధంగా ఈ నాలుగు ఉపాయాలని ఎవరైనా సరే బాగా అభ్యసించాలి. అభ్యసించేవాడే నిజమైనటువంటి ధన్యుడయ్యా రామచంద్ర. ఇంతకీ ఇంకా కొంచెం కన్నా కొద్దిగా అనాలిసిస్తో కొద్దిగా ఈ నాలుగింటిలో ఏది గొప్పది అని చూడడం కానీ జరిగినట్లయితే విచారణే నిజంగా ఈ నాలుగిటిలోకి ఇంకొంచెం గొప్పతనాన్ని కలిగి ఉందన్నమాట. మామూలుగా ఈ నాలుగింటిలో కూడా విచారానికి కొంచెం పెద్ద పీట వేయొచ్చు అనమాట. విచారణ బాగా చేసేవాడికి కాలక్రమేణా ఇవన్నీ మూడు కూడాను చాలా బాగా పట్టుబడతాయి అని మహాత్ములు చెప్తున్నటువంటి విషయాలు. ఇక్కడ మాటలు చెప్పే మాటలు ఏవి కూడాను మన మాటలు కాదు, మహర్షులు చెప్తున్న మహాత్ములు చెప్తున్న మాటలే మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట. ఎప్పుడూ కూడాను ఇన్క్విజిటివ్నెస్, ఆ విచారణ అనేది అసలు జీవితం ఏంటి, ఎప్పుడు కూడా ఏదో ఒక ఏమిటి what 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 అంటూ ఆ యొక్క ఇంక్విజిటివ్గా ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలన్నమాట. అట్లా ఆలోచిస్తూ ఉండేవాడు ఎప్పుడు కూడాను గంభీరంగా ఉంటాడు. వాడు అసలు ఎప్పుడు కూడాను టైం వేస్ట్ అనేది చేయడు. అతను చాలా స్టేబుల్గా ఉంటాడు, స్థైర్యాన్ని కలిగి ఉంటాడు. సముద్రంలాగా లోతైనటువంటి మనస్తత్వంతో చాలా స్థిరమైనటువంటి వాడుగా అతను మనకి కనిపిస్తాడనమాట. చంద్రుడిలాగా అతను శీతలంగా ఉంటాడట. ఈ విచారణ ఎంతవరకు సాగించాలి అన్నది ప్రశ్న అనమాట. ఎంతవరకు సాగించాలి అంటే ఫలితం సిద్ధించేంత వరకు. ఏమిటి ఫలితము? ప్రజ్ఞావంతుడైనటువంటి వ్యక్తి ఎంతకాలం ఈ విచారం చేయాలి అంటే అది ఆ వ్యక్తికే నిదర్శనం అనమాట. అతని మనసుకే, అంటే అతని మనసు ఆత్మలో విశ్రాంతి ఎంతటికి చెందుతుందో అప్పటి వరకు విచారణ చేయాలి. అంటే మనసు అనేది పూర్తిగా ఆత్మలో లయం అయ్యే వరకు ఆ విచారణ కొనసాగించాలి.
మనసు పరిపరి విధాలా పోతుంటుంది, అది విశ్రాంతి పొందాలన్నమాట. విశ్రాంతి పొంది నిలకడ స్థిమితము అలవడే వరకు కూడాను ఈ రకమైన విచారాన్ని సాగిస్తూ ఉండాలి మా సాధకుడు. మరి ఎప్పుడు వస్తుంది ఈ స్థిమితం మనసుకి అంటే ఆత్మ చైతన్యంగా మారిపోతేనే విశ్రాంతి. మనసు మనసుగా ఉన్నంత వరకు శాంతి లేదు. కారణం ఏంటి అంటే సంకల్ప వికల్పాలు. ఎప్పుడు కూడాను మనసు ఎట్లా ఆలోచిస్తుంటుంది? నేను ఫలానా విషయాన్ని గ్రహిస్తున్నాను, ఇది నాకు అనుకూలము, ఈ విషయం ప్రతికూలము, అది జరగడం నాకు అనుకూలము, ఇది జరగడం నాకు ప్రతికూలం, ఇలాంటి ఆలోచనలతో ఎప్పుడూ కూడా మనసు సతమతమవుతూ ఉంటుందన్నమాట. దానికి వ్యతిరేకంగా నేనేమిటి, ఈ ఫలమేమిటి, దీన్ని పొందాలనుకోవడం ఏంటి, అసలు రెండూ కూడా శుద్ధ సచ్చిత్తులమే కదా అంతా కూడాను, కొత్తగా నేను పొందేదేముంది, అందులో అనుకూలమేముంది, ప్రతికూలమేముంది, అట్లా ఈ అనుకూల ప్రతికూలాలకు ఆస్కారాలు ఏముంది అనేటువంటి, అంతా నా స్వరూపమే కదా అనేటువంటి ఆ యొక్క ఆ పూర్ణ భావన కలిగేంత వరకు విచారణ సాగించాలి. అంతా సముద్రమే అయినప్పుడు దీంట్లో అలలేంటి, నురుగేంటి, మరోటేంటి మరోటేంటి, అంతా ఉన్నదంతా ఒకటే అయినప్పుడు ఇవన్నీ ఏంటి అయినప్పుడు ఆ రకమైనటువంటి విచారణ ధార సాగినప్పుడు ఆ మనసు పూర్తిగా శమిస్తుంది. మనసు ఎప్పుడైతే శమిస్తుందో వాడికి ఆత్మశాంతి లభిస్తుంది అని వశిష్ఠ మహర్షి ఇక్కడ బోధ చేస్తూ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం.